హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను బాగున్నాను. ఇది మొన్న ఉగాదికి ముందు క్లీనింగ్ ప్రా ప్రాసెస్ అంతా పెట్టాను కదండి. అప్పుడు మీకు షర్ట్స్తో పిల్లోస్ పిల్లో కవర్స్ చూపించాను కదా, అప్పుడు చేసిన వీడియో అనమాట. ఇంకా తర్వాత పెట్టడం ఎడిటింగ్ అది కుదరక పెట్ట సెండ్ చేయలేదు మీకు. అయితే ఇంట్లో ఉన్న వాటితోనే సోఫా పిల్లోస్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లో ఉన్న టీషర్ట్స్తో అనేది ఇవాళ వీడియో. కలర్ఫుల్గా మంచిగా ఉంటాయన్నమాట. బయట కొన్న వాటిలానే మనం ఉన్న వాటిల్లోనే ఎలా చేసుకోవచ్చు అనేది. అయితే దీనికోసం నేనేంటంటే మా బాబువి పాతవి టీషర్ట్స్ తీసుకున్నాను. ఇవి చాలా చిన్నప్పుడు అనమాట, కొంచెం టైట్ అయిపోయినాయి, యూజ్ చేయట్లేదు. ఇవి తీసుకున్నాను. టీషర్ట్స్ అయితే ఈ సోఫా పిల్లోస్కి, సోఫా మీద పెట్టుకుంటాం కాబట్టి సోఫా పిల్లోస్కి బాగుంటాయి అన్నమాట. అయితే ఒక త్రీ టీషర్ట్స్ అయితే తీసుకున్నాను. మనం బయట సోఫా పిల్లోస్ అవి కొంటాం కదండి, ఏదైనా చుట్టానికి మాత్రం లుక్ అదే ఉంటుంది. బయట కొనడం కన్నా ఇలా కొన్ని కొన్ని ఇంట్లోనే క్రియే రెడీ చేసుకుంటే చూడటానికి కూడా బాగుంటాయి, మనకి అమౌంట్ కూడా అవ్వదు. ఈజీగా ఇంట్లోనే త ఇంట్లో ఉన్న వాటితోనే రూపాయి ఖర్చు లేకుండా చేసుకోవచ్చు అనమాట. అయితే దీనికోసం త్రీ టీషర్ట్స్ తీసుకున్నాను అన్నాను కదా. ఇదిగోండి ముందుగా టీషర్ట్స్ ఈ సైజ్ అయితే ఉన్నాయండి, చిన్న సైజే. మనకి కొంచెం పెద్ద పిల్లో కావాల కావలిస్తే పెద్ద టీషర్ట్ తీసుకుంటే సరిపోతుంది. ఈ టీ త్రీ టీషర్ట్స్తో అయితే పిల్లోస్ తయారు చేసేద్దాము. ముందుగా ఏంటంటే ఈ టీషర్ట్స్ని మొన్న మనం కట్ చేసుకున్నట్టే పై పార్ట్ అంతా కట్ చేయాలన్నమాట, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. సోఫా మీద పిల్లోస్ ఏంటంటే మనం స్మైలీ పిల్లోస్ కొంటాం కదా, మీషోలో అవి అవైలబుల్గా ఉన్నాయి, బయట కూడా పిల్లోస్ కొంటాము, సేమ్ అలాగే ఉంటాయండి చూడటానికి. మనం రెడీ చేసుకోవడంలో క్రియేటివిటీగా కొంచెం దానికి బాగా కనిపించేలాగా చేసుకుంటే సరిపోతుంది. అయితే నేను ఈజీగా ఎలా పై డెకరేషన్ ఎలా ఉన్నా పర్ఫెక్ట్గా పిల్లో రావాలి కదండి ముందు, పై డెకరేషన్తో పాటు ఆ పిల్లో ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను నేను. ఫస్ట్ టీషర్ట్ తీసుకుని మొన్న షర్ట్ కట్ చేసాం కదండి, పై పార్ట్ అంతా కట్ చేసాం కదా, అలాగా హాఫ్ షోల్డర్ దగ్గర నుంచి కొంచెం కిందకి పైన హ్యాండ్స్ వరకు వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ముందు ముందుగా పై పార్ట్ని కింద పార్ట్ని డివైడ్ చేసేయాలన్నమాట. ఇదిగోండి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కట్ చేసి పైదాన్ని సపరేట్ చేసేస్తున్నాను. దీనికి ఏంటంటే మనకి పాతవి టీషర్ట్స్ లేకపోతే పాత క్లాత్స్ కానీ, ఇంట్లో వేస్ట్ క్లాత్స్ ఉంటాయి కదండి, నాప్కిన్స్ కానీ, లేకపోతే మన ఇంట్లో టెడ్డీ బేర్స్ పాతవి పోయిన టెడ్డీ బేర్స్ ఉంటాయి కదండి, అవి తీసి పైన క్లాత్ తీసేసి లోపల మనకి కాటన్ ఉంటుంది కదా, ఆ కాటన్ ఇటువంటివన్నీ పక్కన పెట్టుకుంటే స్టఫింగ్కి బాగుంటుంది అనమాట. పాతవి టెడ్డీ బేర్స్ అవి తీసుకొని వేస్ట్ క్లాత్స్ ఇవన్నీ కూడా ఈ పిల్లోస్కి యూజ్ యూజ్ అవుతాయి. మూడు టీషర్ట్స్ని ఇదే విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా పై పార్ట్ అంతా తీసేసి సపరేట్ చేసేస్తున్నాను.
ఇవేంటంటే మనం ఎక్కువ యూజ్ చేయము, అందంగా అలా సోఫా మీద డే చూడటానికి సోఫా చూడటానికి అందంగా లుక్గా కనిపించడానికి మాత్రమే సోఫా పిల్లోస్ ఎక్కువ యూజ్ చేస్తాం కదా. అట అలాగా మనకు అన్నీ ఒకటే కలర్ కాకుండా ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో మనం టీషర్ట్స్ తీసుకుంటే మనకి ఎన్ని పిల్లోస్ కావాలిస్తే అన్ని పిల్లోస్, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ తీసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది అనమాట, అన్నీ ఒకేలాంటివి కాకుండా. కాబట్టి నేను త్రీ కలర్స్ తీసుకున్నాను. ఈ టీషర్ట్ కూడా ఇంతకుముందు కట్ చేసినట్టే సేమ్ అలాగే కట్ చేస్తున్నాను. టీషర్ట్స్ అన్నింటినీ వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకుని ఇప్పుడు ఫస్ట్ ఒక టీషర్ట్ని తీసుకుందామని తీసుకుందామండి. దీన్ని ఏంటంటే ఒకసారి బయట నుంచి లోపలికి లోపలదంతా బయటికి ఫోల్డ్ చేసుకుందాము. అంటే టీషర్ట్ని లోపల పార్ట్నంతా బయటికి తీసేసుకుని మనకి ఏదైతే ఉందో ఈ పైన కట్ చేసాం కదా, అక్కడ కిందేమో మనకి టీషర్ట్ కింద పార్ట్ వస్తుంది కదా, పైనేమో మనం కట్ చేసిన పార్ట్ వస్తుంది. ఆ పైన కాలర్ అది తీసేసాం కదండి హ్యాండ్స్ అయ్యి, అక్కడ కాకుండా కింద ఇలా ఫోల్డింగ్ ఉంటుంది కాబట్టి దాన్ని కొంచెం కట్ చేసుకోవాలన్నమాట. ఇది ఎందుకంటే మనకి మనం థ్రెడ్ ఎక్కించుకోవడానికి కొంచెం కట్ చేసుకుని వదిలేయాలి, ఎక్కువ కాకుండా పిన్నిస్ పిన్నుతో ఎక్కిస్తాం కదా, ఆ పిన్ను పట్టేలాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. అదిగోండి కొంచెం కట్ చేశాను. ఇలా కట్ చేసుకుని ఇప్పుడు ఈ పైన ఉన్న పార్ట్నంతా మనం చీర కుర్చీలు పెడతాం కదండి, అలాగా ఒక్కొక్కదాన్ని ఇలా కుర్చీలు దగ్గర దగ్గరగా కుర్చీలు ఒక ఫ్లవర్ షేప్లో వచ్చేలాగా కుర్చీలు పెట్టుకుని మొత్తం అంతా కుర్చీలు పెట్టుకుని ఇదిగోండి ఈ పార్ట్ని ఎంత ఏంటంటే రబ్బర్ బ్యాండ్స్తోనైనా లేకపోతే మనకి సాక్స్ లేసెస్ ఉంటాయి కదండి దాంతోనైనా, లేకపోతే ఏదైనా టైట్గా కొంచెం స్ట్రాంగ్గా ఉన్న థ్రెడ్తో అయినా కట్టేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి నేను మామూలు రబ్బర్ బ్యాండ్సే పెట్టాను. తర్వాత మళ్ళీ ఫోల్డింగ్ ఇలా బయటికి తీసి మనం ఏదైతే లోపల స్టఫ్ పెట్టాలనుకున్నామో పాత క్లాత్స్ ఇవన్నీను అవన్నీ పెట్టేయాలన్నమాట. ఏదైనా సరే కూరేయకుండా కొంచెం మొత్తం ఈ మనం ఏదే మొత్తం మీద కొంచెం పిల్లో షేప్లో వచ్చేలాగా లోపలికంతా సర్దాలి. ఓ పక్కకి నీట్గా అన్ని వైపులకి క్లాత్స్ వెళ్ళేలాగా సర్దాలి. వేస్ట్ క్లాత్స్ కానీ లేకపోతే ఇందాక చెప్పినట్టు పాత టెడ్డీ టెడ్డీ బేర్ కాటన్ కానీ ఇవన్నీ కరెక్ట్గా లోపలికి కనిపించేలాగా లోపలికి వెళ్ళేలాగా ఒక షేప్ పిల్లో షేప్ వచ్చేలాగా సర్దుకుంటే సరిపోతుంది. నేను పాత టీషర్ట్స్ ఇంకా ఉంటే అవి పెట్టేశాను. ఇది చిన్న టీషర్ట్ కాబట్టి బాగా చిన్నగా వచ్చిందనమాట పిల్లో, అన్నిటికంటే చిన్నది ఇది. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఏదైతే కట్ చేసుకున్నాం కదండి కింద పిన్నీస్ పెట్టుకొని మనం థ్రెడ్ పెట్టుకోవడానికి దాంట్లో నుంచి మనం ఏదైతే క్లా థ్రెడ్ తీసుకున్నామో, నేనైతే పాతవి షార్ట్స్వి వాటికి సంబంధించిన తీసేసిన షార్ట్స్ ఉంటాయి లేకపోతే సాక్స్ ఉంటాయి వాటి థ్రెడ్స్ ఉంటాయి కదండి, అవి తీసుకున్నాను. అవి తీసుకుని ఇలా దగ్గరగా మొత్తం అంతా లా చేసేసుకుని ఒక ఫ్లవర్ షేప్లో ఒక పిల్లో షేప్లో వచ్చేలాగా అడ్జస్ట్ చేసుకుని క్లాత్స్ అంతా లోపలికి పెట్టేసుకుని కట్ చేసుకుని ఆ థ్రెడ్ కూడా కనిపించకుండా లోపలికి ఫోల్డ్ చేస్తే సరిపోతుంది.
ఇదిగోండి, ఈ పైన కూడా మనకి ఈ హోల్ కూడా కనిపించకుండా పాతవి శుభలేఖలకి అవి పైన బటన్స్లా వస్తాయి కదండి, కొన్ని లేకపోతే కొన్ని ఫ్లవర్స్ వస్తాయి మనకి పోయినవి, అవన్నీ ఉంటాయి కదా క్లిప్స్కి సంబంధించిన ఫ్లవర్స్, అవన్నీ ఏమైనా ఉంటే వీటిని ఫెవిక్విక్తో ఫిక్స్ చేసేసుకోవచ్చు అక్కడ. అది ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తాను. ఈ ఎల్లో కలర్ టీషర్ట్స్కి అయితే పెట్టానండి. సేమ్ ఇందాకట్లాగే ఎల్లో కలర్ టీషర్ట్ని కూడా కట్ చేశాను కదా, ఫోల్డింగ్ అది చేసి రబ్బర్ బ్యాండ్ అది పెట్టేసి మళ్ళీ ఫోల్డింగ్ బయటికి తీసి లోపలంతా క్లాత్స్ అది పెట్టేసి పిల్లో అయితే రెడీ చేసేసాను. ఇదిగోండి, దీనికి కూడా కొద్దిగా ఎడ్జ్ దగ్గర కింద పార్ట్ ఎలాగో ఫోల్డింగ్లోనే ఉంటుంది కాబట్టి ఎక్కువ కాకుండా కొంచెం కట్ చేసుకుని లోపల వేస్ట్ క్లాత్ అంతా మనకు అవసరం లేని పాత క్లాత్స్ అంతా లోపల పెట్టేశాను. ఇలా లోపల పెట్టేసుకుని చూపించే ఇందాక చెప్పాను కదండి, మనం థ్రెడ్ పెట్టేసుకుని దగ్గరగా కట్టేసుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం దాని మీద కొంచెం పెద్ద టీషర్ట్ కాబట్టి కొంచెం లోపల క్లాత్స్ కూడా ఎక్కువగానే పడుతున్నాయి, పిల్లో కూడా పెద్దది వస్తుంది అనమాట. ఇదిగోండి, మొత్తం అలా మనం కట్టేటప్పుడే లోపలికి క్లాత్స్ అన్నీ అడ్జస్ట్ చేసేసి నీట్గా కనిపించేలాగా పెట్టుకోవాలి, ఎలా పడితే అలా పెట్టేయకుండా. తర్వాత థ్రెడ్ కనిపించకుండా చివరికి కట్ చేసుకుని పై పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఈ హోల్ కనిపించకుండా ఇందాక చెప్పాను కదండి, నా దగ్గర పాత రబ్బర్ బ్యాండ్ది పైన ఫ్లవర్స్ వస్తాయి కదా, ఆ ఫ్లవర్ని అయితే ఇక్కడ ఫెవిస్టిక్తో ఫిక్స్ చేస్తున్నాను. అలా కొంచెం పెద్ద సైజు ఉంటే బాగుంటుంది, నా దగ్గర చిన్న సైజే ఉంది ప్రస్తుతానికి, చూడటానికి బాగుంటుంది. లేదా పాతవి లేసెస్ మనం బ్లౌజ్కి వేసుకున్న లేస్ కూడా దీని చుట్టూరా వేసుకుంటే చూడటానికి లుక్ బాగుంటుందండి. ఇదిగో మూడు టీషర్ట్స్ చేసేసాను. ఫైనల్ ఫైనల్గా సోఫా మీద అందమైన పిల్లోస్ అయితే రెడీ అయిపోయినాయి. జస్ట్ చూడటానికి డెకరేట్ డెకరేషన్కి మాత్రమేనండి ఇవి. చూడటానికి బాగుంటాయి కదా, మనం ఎలాగో బయట కొనుక్కుని వేసుకుంటాము, అలా కాకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా చేసుకుని వేసుకుంటే చూడటానికి బాగుంటుంది, ఎటువంటి ఖర్చు అవ్వదు, అవి క్లాత్ కూడా వేస్ట్ అవ్వదు అనమాట. మన దగ్గర ఉన్నవి కూడా వేస్ట్ అవ్వదు, ఉంటాయి ఎవరికైనా ఇవ్వచ్చు వేసుకుంటారు, కానీ కొన్ని కొన్ని మనం ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ టీషర్ట్స్తో సోఫా పిల్లోస్ ఎలా తయారు చేసుకోవాలో చెప్పాను కదండి. ఈ టిప్ మీ అందరికీ నచ్చిన నచ్చిందని అనుకుంటున్నాను ఈ వీడియో. ఈ టీషర్ట్స్తో పిల్లోస్ ఐడియా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.